హాయ్ ఫ్రెండ్స్, వర్షం చూడండి ఎంత గట్టిగా కురుస్తుందో కోస్తా ఆంధ్రాలో. మొన్న వారం నుంచి హెచ్చరిస్తున్నారండి వాతావరణ శాఖ. చాలా గట్టిగా కురుస్తాయి, అట్లాగే పడుతుంది ఈరోజు వర్షం. ఐదింటికా నుంచి మొదలు పెట్టిందండి వర్షం, తీవ్రమైన వర్షం గట్టిగా. ఇప్పటికే మూడు గంటలు అయ్యింది, ఇంకో రెండు గంటలు కూడా అవుతుందేమో అనిపిస్తుంది వర్షం. ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండిపోయారు, అసలు బయటికి వెళ్తాకి లేదు, బయట వాళ్ళు లోనికి వస్తాకి లేదు. వర్షం అసలు అంత దారుణంగా కురిసేస్తుంది. మీకు కూడా అలాగే ఉందా వర్షం? కోస్తా ఆంధ్ర, వెస్ట్ గోదావరి చాలా భారీ వర్షం అన్నమాట. పెనుగుండ మీ ఇంటికాడ అట్లాగే ఉందా ఫ్రెండ్స్ వర్షం? చూడండి, వడగల వానలాగా కురిసేస్తుంది వర్షం. చూస్తే నాకైతే చాలా భయం వేస్తుంది అన్నమాట. ఈ మధ్యకాలంలో ఎంత పెద్ద వర్షం అంటే ఇదే అనే చెప్పుకోవచ్చు, అంత పెద్ద వర్షం అన్నమాట. చాలా భారీగా కురుస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఉరుములు మెరుపులు కూడా వేసేస్తున్నాయి. చాలా జాగ్రత్త, పిల్లల్ని అయితే పంపకండి. నాకు తెలిసి అయితే రేపు మార్నింగ్ పిల్లలకు కూడా స్కూల్ సెలవు ఇచ్చేస్తారేమో, అంత దారుణంగా కురుస్తుంది వర్షం. ఎక్కడ పడితే అక్కడ మునిగిపోతాయి కదా. గట్టిగా మూడు గంటల నుంచి వర్షం ఎలాగుందంటే మరి మునిగిపోవా, ఊళ్ళే మునిగిపోతాయి, అంత భారీ వర్షం అన్నమాట. ఈ సంవత్సరం అంటే మొన్న గత రెండు సంవత్సరాల నుండి ఇంత పెద్ద వర్షం ఎప్పుడూ లేదండి, అంత పెద్ద వర్షం అయితే కురుస్తుంది. మీకు కూడా ఎలాగ ఉంటే మాకైతే చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్.